నమస్కారం అండి. ఈ షార్ట్ వీడియోలో మనం బయోసీడ్ కంపెనీకి చెందినటువంటి 96 95, 96 36 అనే విత్తనాలు యాసంగిలో మనకు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందామండి. ఈ రెండు కూడా మనకు 40 క్వింటాల పైన దిగుబడినిచ్చే రకాలండి. ఎటువంటి కఠిన వాతావరణ పరిస్థితులనైనా సరే తట్టుకొని మనకు మంచి దిగుబడినిచ్చే రకాలు. ఈ 96 95 వచ్చేసి పంట కాలము 115 నుంచి 120 రోజులు అండి. ఈ 96 36 అనేది 110 రోజుల నుంచి 115 రోజుల్లో మనకు పంట రావడం అనేది జరుగుతుంది. ఈ రెండిట్లో కూడా మనకు కంకి బెడ్ సన్నగా ఉండి ఎక్కువ గింజలు రావడానికి ఆస్కారం ఉందండి. అంటే షెల్లింగ్ పర్సంటేజ్ వచ్చి మనకు 82 నుంచి 83% ఉంటుంది. ఇవి రెండు కూడా మనకు ఎండు తెగుళ్ళను తట్టుకొని, తర్వాత ఆకుల మీద వచ్చేటువంటి తుప్పు తెగుళ్ళను తట్టుకొని మంచి దిగుబడినిచ్చే రకాలు. ఈ రెండింటికి వ్యత్యాసము ఏంటంటే, ఈ 96 36లో వచ్చేసి బెండు అనేది పొట్టిగా ఉంటుందండి. గింజల వరుసలు ఎక్కువగా ఉంటాయి. అంటే 16, 18, 20 వరుసలు రావడానికి అనుకూలంగా ఉంటుంది. 96 95 అనే రకంలో మనకు బెండు సన్నగా ఉండి ఎక్కువ పొడుగు ఉంటుందండి. అంటే దీని మీద మనకు ఒక 2 అంగుళాలు లేదా అంగుళన్నర అనేది బెండు ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. ఈ 96 95లో వరుసలు వచ్చేసి మనకు 14, 16, 18గా రావడానికి ఉంటుందండి. కొంచెం గింజ కలరు ఈ 96 95లో ఎక్కువ నారింజ రంగులో ఉంటుంది. ఇది కొంచెం పసుపు రంగులో ఉంటుందండి.